సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. భక్తిహీనునికి కలుగు వచ్చుబడి పాపము పుట్టించును. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 16వ వచనం. భక్తిహీనుడు అనగా మనందరికీ తెలిసిందే, దేవుని యొక్క భయము, సమాజం యొక్క భయము, సంఘము యొక్క భయము ఏమాత్రము కూడా లేనటువంటి వాడు, బుద్ధిహీనమైనటువంటి స్థితిలో అలాంటి వాడికి కలుగు వచ్చుబడి పాపాన్ని పుట్టిస్తుంది అని వాక్యం సెలవిస్తుంది. ఈ భక్తిహీనులు ఎలా సంపాదించాము అనేది కాదు, కానీ ఎంత సంపాదించాము అన్నటువంటి దాని మీదే దృష్టి పెడతారు. అది మోసం అవ్వచ్చు, దౌర్జన్యం అవ్వచ్చు, మరే రకమైనా సరే అవ్వచ్చు. అటువంటి వాడి యొక్క సంపాదన అనేది పాపాన్ని పుట్టిస్తుంది అని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, ఇస్కరియోతు యూదాని మనం గమనించినప్పుడు చాలామంది అనుకుంటారు ఇస్కరియోతు యూదా భక్తిహీనుడు ఎందుకయ్యాడు అని అనుకుంటారు. కానీ అతడు దేవునితో 3.5 సంవత్సరాలు సహవాసం చేశాడు. కానీ దేవుని పట్ల ఏమాత్రం కూడా భక్తి లేనటువంటి వాడుగా, తన యొక్క మనస్సు దేవుని మీద ఆధారపడనటువంటిదిగా ఉంది. అందుకనే యూదాని గురించి వ్రాస్తూ అతడు దొంగను దోచుకోవడానికి వచ్చినటువంటి వాడిగా వర్ణించబడింది. అతడు ఎల్లప్పుడూ కూడా డబ్బు సంచి పట్టుకొని దానిలో వేసేటువంటి కానుకలను దొంగతనం చేసేటువంటి వాడుగా మనకు కనపడుతున్నాడు. అందుకే యూదా ఇస్కరియోతుని భక్తిహీనుడిగా నేను పోల్చడం జరిగింది. అటువంటి వాడు సంపాదించాడు, సంపాదించాడు, చివరాఖరికే ఎంతగా దిగజారాడు అంటే, ప్రభువుని మీకు అప్పగిస్తే నాకు ఏమిస్తారు ధనము అని వారితో బేరసారాలు ఆడినట్లుగా మనం గమనించవచ్చు పిల్లలు. కాబట్టి భక్తిహీనుడు అనేటువంటి వాడు ఎంతకైనా దిగజారడానికి సమర్థుడు అని ఇస్కరియోతు యూదా మనకు బయలుపరుస్తున్నాడు. ఈనాడు చాలామంది తమ యొక్క సొంత కుటుంబీకులనే మోసం చేసి ధనాన్ని సంపాదించుకునేటువంటి స్థితిలో, ఆస్తిపాస్తులను సంపాదించుకునేటువంటి స్థితిలో మనకు కనపడుతున్నారు. అయితే ప్రభు సెలవిస్తున్నారు, అదంతా కూడా పాపానికి దారితీస్తుంది అని. ఆనాడు 30 వెండి నాణ్యాలకే ప్రభువుని అప్పగించాడు. కానీ ఆ తరువాత తన యొక్క జీవితాన్ని గనక గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువుని వారిని పట్టుకొని హింసిస్తున్నప్పుడు, ఇదిగో నిరపరాధిని నేను అప్పచెప్పానే అనేటువంటి ఒక భయము చేత అతడు వెళ్ళి ఆ యొక్క ధనాన్ని వారికి ఇవ్వడానికి చూపాడు. కానీ వారు తీసుకోలేదు. అప్పుడు అక్కడ పారబోసి ఇంటికి వెళ్ళి ఉరి వేసుకున్నట్లుగా మనం చూడొచ్చు. అందుకని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి పాపాన్ని పుట్టిస్తుంది. ఆ పాపం అనేది మరణానికి దారితీసినట్లుగా కూడా మనం గమనించవచ్చు. ఈ లోకంలో చాలామంది ధనవంతులైనటువంటి వారు ఉన్నారు. అందుకనే ఆసాపు భక్తుడు కూడా తన ధన సమృద్ధి చేత ఆస్తులు పెంచుకున్నటువంటి వాడిని గమనించి అతడు బాధపడిపోతున్నాడు. ఇదిగో తనేమో అన్యాయం చేత, భక్తిహీనత చేత వాడి ఇష్టం వచ్చినట్టు ఆస్తులు పెంచుకుంటున్నాడు కదా, నేనేమో నీతివంతంగా చేతులు కట్టుకొని ఆ వచ్చినటువంటి కొద్ది దాని చేతే నేను బ్రతుకుతున్నాను, ఈ బ్రతుకు నాకు అవసరమా, వాడికి యాతన లేవు, రోగాలు లేవు, ఏమీ లేదు, చక్కగా బ్రతుకుతున్నాడే అని దేవుని సన్నిధిలో చేరి గోజాడుతున్నాడు, ఏంటి ప్రభువా నాకు ఈ స్థితి అని. కానీ ప్రభువు బయలుపరిచినటువంటి మాట ఏంటంటే, వాడు పాపము చేత, అన్యాయము చేత, భక్తిహీన చేత సంపాదించాడు కదా, వాడు ఎక్కడున్నాడో ఒకసారి నువ్వు చూద్దుగాని రాని ప్రభు అతని యొక్క స్థితిని బయలుపరిచినప్పుడు అతను ఎక్కడున్నాడంటే పాతాళములో పడడానికి అడుగు దూరంలో ఉన్నాడు ప్రియులారా. అతడి కాలు జారడానికి సిద్ధంగా ఉంది. ఎక్కడికంటే భయంకరమైనటువంటి వేడిమి గల అగ్నిగుండంలో, సాతాను యొక్క రాజ్యంలో. కాబట్టి ఈ దిన వాక్య ధ్యానం ద్వారా ప్రభు హెచ్చరిస్తున్నాడు, ఒకవేళ నీవు భక్తిహీనంగా నువ్వు ధన సంపాదనే ధ్యేయంగా నీ ఇష్టం వచ్చినట్లు సంపాదిస్తుంటే అది నీకు పాపాన్ని తెచ్చిపెడుతుంది. పాపం వల్ల వచ్చేటువంటి జీతము మరణము. కాబట్టి అటువంటి వదులుకొని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. ఒకవేళ మనం కనుక ఆ దారిలో ఉన్నట్లయితే ఈ వాక్య ధ్యానం ద్వారా దాన్ని వదులుకొని నీతి, న్యాయము, యథార్థత కలిగినటువంటి వారుగా సంపాదించుతాం. కొంచెము సంపాదించినది మేలు అని వాక్యం సెలవిస్తుంది. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరూ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, భక్తిహీనుల యొక్క వచ్చుబడి పాపానికి దారితీస్తుందన్నావు ప్రభా. కాబట్టి ఎవరైతే ఈ యొక్క అన్యాయంగా సంపాదిస్తున్నారో ఆ అన్యాయాన్ని మానుకొని నాయన, ఆనాడు పొట్టి జక్కయ్య, ఇదిగో నేను ఎవరి వద్దనైతే తీసుకున్నానో వారందరికీ నేను మళ్ళీ ఇచ్చేస్తున్నాను అని చెప్పి మీ సన్నిధిలో నాయన అతడు పాపము లేనటువంటి వాడిగా మార్చబడ్డాడు ప్రభా. అలాగా ఈనాడు అనేకులు మార్చబడినట్లుగా సహాయం దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.